గున్ను అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. గున్నుకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. గున్నుకి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం. గున్నుకి ఒకరోజు తోటలో ఆడుకుంటుంటే ఒక వింతైన మామిడి చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి మామిడి పండు మిలమిల మెరుస్తుంది. గున్ను ఆ మామిడి పండుని తెంపుదాం అనుకున్నాడు. ఆశ్చర్యకరంగా ఆ మామిడి పండు మాట్లాడడం ప్రారంభించింది. మామిడి పండు ఎన్నో కథలు చెప్పింది. గున్నుకి చాలా సంతోషం కలిగింది. మామిడి పండు గున్నుని ఏదన్నా కోరుకోమని అనింది. అప్పుడే ఒక కోతి వచ్చి గున్నుతో, ఈ అడవిలో అరటి పండ్లన్నిటికీ తొక్కలు లేకుండా చెయ్యి అని అడుగు అని అంది. అప్పుడే ఒక ఎలుగుబంటి అక్కడికి వచ్చింది. ఈ అడవిలో తేనెటీగలు లేకుండా తేనెని తయారు చెయ్యి అని అడుగు అని అంది. అప్పుడే ఒక తాబేలు అక్కడికి వచ్చింది. తాబేళ్లను కుందేలు కన్నా వేగంగా పరిగెత్తేలా చెయ్యి అని అడుగు అని అంది. గున్ను బాగా ఆలోచించి మామిడి పండుతో అడవిలో అందరికీ పళ్ళు దొరికేలా ఎన్నో చెట్లు పెరగాలి, చల్లటి నీళ్లు అందరికీ దొరకాలి, నువ్వు ఎప్పటికీ పిల్లలకి కథలు చెప్పాలి అని అన్నాడు. మామిడి పండు నవ్వుతూ గున్నుకి ఒక చెప్పేసింది. గున్ను కోరినట్టే అన్ని జరిగాయి.